న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు చదవండి.
ఏహూదు మరణమైన తరువాత Israel ఇంకను యెహోవా దృష్టికి దోషులైరి గనుక యెహోవా హసోరులో ఏలు కనాను రాజైన అబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హరోషేతులో నివసించిన Sisera. అతనికి 900 ఇనుప రథములుండెను. అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలీయులను కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టిరి.
చాలు. దేవుడు ఈ పరిశుద్ధ వాక్కు మన హృదయంలో స్థిరపరచునుగాక. ఈ పూట మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాము అని అంటే దెబోరా గురించి మాట్లాడుకుంటున్నాం. చెప్తారా? దెబోరా గురించి, దెబోరాని నిలబెట్టుకుని దేవుడు ఎంత శూరకార్యాలు జరిగించాడు, దెబోరా నాయకత్వంలో ఉన్న ఇశ్రాయేలీయులు లేక దేవుని ప్రజలు వారు ఎలా నడుచుకున్నారు, వారికి ప్రతిస్పందనగా దేవుడు ఎలాగ వారి విషయంలో రెస్పాండ్ అయ్యాడన్న విషయాలు కొన్ని మనం మాట్లాడుకుందాం. జాగ్రత్తగా వినండి. ముందు దెబోరాకు నాయకత్వంలో ఉన్న ప్రజల పరిస్థితులను మనం మాట్లాడుకుని వారిని బాధల నుండి విడిపించటానికి దెబోరాని ఎలాగ వాడుకున్నాడో కొన్ని మాటలు నేను మాట్లాడతాను. ఇప్పుడు మనం చదువుకున్న లేఖనాల్లో నేను ఒక్కసారి ఆ లేఖనం చదువుతాను, వినండి. ఏహూదు మరణమైన తరువాత ఇశ్రాయేలీలు ఇంకనూ, ఆ మాట నోట్ చేసుకోండి, ఇంకనూ యెహోవా దృష్టికి దోషులైరి గనుక, గనుక అనే మాటను కూడా నోట్ చేసుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు ఏహూదు అనే దెబోరా కంటే ముందు న్యాయాధిపతిగా ఇశ్రాయేలీలకు పనిచేశాడు. ఇప్పుడు ఏహూదు అనే వ్యక్తిని లేపటానికి గల కారణం ఏంటో తెలుసా? అప్పటికే ఇశ్రాయేలీలు దేవుని ప్రజలుగా పిలువబడుతున్న వాళ్ళు బహుశ్రమల పాలైపోయి ఉన్నారు. భయంకరమైన శత్రువుల పాలైపోయి అమోనీయుల చేతిలో బానిసలుగా మగ్గిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఇశ్రాయేలీలను విడిపించటానికి ఈ ఏహూదును లేపి దేవుడు బానిసత్వం నుండి విడిపించి స్వతంత్రులుగా మార్చి 80 సంవత్సరాలు స్వేచ్ఛాపరులుగా కష్టాలు కానీ, నష్టాలు కానీ, ఇబ్బందులు కానీ, ఇరుకులు కానీ, శ్రమలు కానీ, శత్రు భయాలు కానీ, జగడాలు కానీ, యుద్ధాలు కానీ లేకుండా 80 సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. 80 సంవత్సరాలు కాపాడబడిన తర్వాత ఏహూదు చనిపోయాడు. ఎప్పుడైతే ఏహూదు చనిపోయాడో, కుక్క తోకర వంకర అనే సామెత ఉన్నట్లుగా నడిపించే నాయకుడు చనిపోయిన తర్వాత వెంటనే ఇశ్రాయేలీలు ఏం చేశారంటే మరలా బలహీనమైపోయి పాపం వైపుకు, దేవుడు దేనిని చేస్తే కోపగిస్తాడో ఆ కోపమైనటువంటి క్రియల వైపుకు మరలా తిరగటం ప్రారంభించాడు. ఎప్పుడైతే వీళ్ళు తిరగడం ప్రారంభించారో దేవునికి మదిలో కోపం రేగుతుంది. ఎందుకని? వాళ్ళు కోపం రేపే క్రియలు చేస్తున్నారు. అయినప్పటికీ దేవుడు ఏం చేశాడు తెలుసా? అక్కడ రాయబడ్డ మాట ఏంటో తెలుసా? ఇంకను ఇంకనూ అనే పదాన్ని ఎందుకు వాడతారో తెలుసా? హల్లెలూయా. ఇంకనూ అనే పదాన్ని ఎందుకు వాడతారు అంటే, సహించినంతకాలం సహించా, ఇంక నేను సహించను. ఓర్చుకున్నంతకాలం నేను ఓర్చుకున్నా, ఇంక నేను ఓర్చుకోను. అంటే ఇశ్రాయేలీయులు తప్పుడు మార్గంలో నడుస్తున్నా, పాప మార్గంలో నడుస్తున్నా, ఇప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇవాళ కాకపోతే రేపు మారుతారులే, ఈ నెల కాకపోతే రేపు వచ్చే నెల మారుతారులే, రేపు వచ్చే ఈ సంవత్సరం కాకపోతే ఆ అవతల వచ్చే సంవత్సరం మారుతారులే అని ఇశ్రాయేలీయులు పాపము గుండా, అవిధేయతల గుండా, దుర్మార్గత గుండా వెళుతున్నా ఆయన ఇంకనూ సహించుకుంటూ ఓర్చుకుంటూ మారతారులే, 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 మారతారులే అని శ్రమను కానీ, నిందను కానీ, అపాయకరమైన పరిస్థితులు కానీ వాళ్ళ జీవితాలలో అనుమతించలేదు. మరి పాపంలో ఉన్నారా? ఉన్నారు పాపం. దేవునికి కోపం పుట్టించే క్రియలు చేస్తున్నారా? చేస్తున్నారు. కోపము పుట్టించే క్రియలు చేస్తున్నా శ్రమ రాలేదు. ఎందుకు శ్రమ రాలేదో తెలుసా? ఇంకా విచ్చలవిడిగా పాపం చేయటానికి కాదు, శ్రమ ద్వారా నా పిల్లలు కృంగిపోతారేమో, శ్రమ ద్వారా నా పిల్లలు అల్లాడిపోతారేమో, కాస్తంత ఓర్చుకుని మార్పు కొరకు, మారు మనసు కొరకు ఇంకా కొంతకాలం మనం అవకాశం ఇద్దామని దేవుడు ఓర్చుకుంటూ వచ్చాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎవరో తెలుసా? మనం పదే పదే ఆయన గాయాలలో ఏలు పెట్టి కదిలిస్తూ ఆయనకి ఆయాసాన్ని రేపుతున్నా, నొప్పిని రేపుతున్నా, పుండ్లను రేపుతున్నా, బాధను కలిగిస్తున్నా, భారాన్ని కలిగిస్తున్నా, కోపాన్ని రేపుతున్నా ఎందుకు మన విషయాల్లో మౌనంగా ఉంటున్నాడు తెలుసా? ఇవాళ కాకపోతే రేపు మార్చుకుంటుందిలే నా కూతురు, ఇవాళ కాకపోతే రేపు మార్చుకుంటాడులే నా కొడుకు అని మనం శ్రమలలో ఒకవేళ తొందరపాటు నిర్ణయాలు తీసుకుని శ్రమను సహించలేమని పాపంలో అవిధేయతలో బ్రతుకుతున్నప్పటికీను మన దేవుడు మార్చుకుంటాడని అవకాశం ఇచ్చే దేవుడు. ఇప్పుడు ప్రశ్న ఏంటో తెలుసా? మనం అవిధేయతలో బ్రతుకుతున్నామని మనకు తెలుసు. దేవుని వాక్యానికి విరుద్ధమైనది ఈ పని, దేవుని వాక్యానికి విరుద్ధమైనది ఈ మాట, దేవుని వాక్యానికి విరుద్ధమైనది చూపు, దేవుని వాక్యానికి విరుద్ధమైనది తలంపు, దేవునికి వాక్యానికి విరుద్ధమైనది అదిగో ఆ ప్రదేశం అని తెలిసి కూడా అదే మాట్లాడుతున్నాము, అదే చూస్తున్నాము, అక్కడికే వెళుతున్నాము, అదే వైఖరి అవలంబిస్తూ ఉన్నాము. అది మనకు తెలుసు. ప్రశ్న ఏంటంటే, నువ్వు అవిధేయతల్లో నడుచుకుంటున్న సంగతి నీకు తెలుసు. నీకెంత తెలుసో నీకంటే నువ్వు అవిధేయతలో నడుస్తున్నావని 100 రెట్లు దేవునికి తెలుసు. ఇక్కడ ప్రశ్న ఏంటో తెలుసా? అయినప్పటికీ నీ విషయంలో ఎందుకు ఓర్చుకుంటున్నాడు తెలుసా? నా బిడ్డ ఇవాళ కాకపోతే రేపు మారుతుందిలే అని. హల్లెలూయా. మనందరం వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటో తెలుసా? దేవుడు నాకిస్తున్న అవకాశాన్ని మార్పు కొరకు నేను వాడుకుంటున్నానా? దేవుడు నాకిస్తున్న అవకాశాన్ని పాపాన్ని విడిచిపెట్టడానికి నేను ఉపయోగించుకుంటున్నానా?
ప్రకటనల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మారు మనసు పొందుటకు దానికి నేను సమయం ఇచ్చి తిని కానీ అది మారు మనసు పొందనొల్లదు. అందుకని దాన్ని నేను మంచము పట్టిస్తాను, దాని పిల్లల్ని నేను చంపివేస్తాను. ఎందుకు మంచం పట్టిస్తావు ప్రభువా? ఎందుకు దాని పిల్లల్ని చంపుతావయ్యా? నువ్వు మంచోడివి కదా, ప్రేమ కలిగిన వాడివి కదా, కరుణ కలిగిన వాడివి కదా, జాలి కలిగిన వాడివి కదా, ఎందుకు మంచం పట్టిస్తావు, ఎందుకు చంపుతావు ప్రభువా? ఒకవేళ మనం అడిగితే ఏం చెబుతాం తెలుసా? నువ్వు అన్నట్టుగానే మంచోడిని, జాలి కలిగిన వాడిని, కృప కలిగిన వాడినేరా, అవన్నీ ఆల్రెడీ ఆ మనిషి మీద చూపించేశా, అవి వాడుకోలేకపోయింది. కృప చూపే దేవుణ్ణి అనేది ఎంత సత్యమో, న్యాయంగా తీర్పు తీర్చే దేవుణ్ణి అన్నది కూడా అంతే సత్యంరా. అందుకని చూపించాల్సినన్నీ చూపించేశా, ఇక నా దగ్గర న్యాయ తీర్పు తప్ప ఏమీ లేదని సమాధానం చెబుతాడు ఆయన. హల్లెలూయా. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? ఇక్కడ మనం మాట్లాడుకునే ఇశ్రాయేలీయులు ఇవాళ కాకపోతే రేపు మారతారులేని అవకాశం ఇస్తే బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? దాన్ని వాడుకోలేకపోయారు. ఇక్కడ ప్రశ్న ఏంటో తెలుసా? దేవుడు నీకు నాకు కూడా అవకాశం ఇస్తున్నాడు. మనం మన మార్పు కొరకు, పాపాన్ని విడిచిపెట్టుట కొరకు దేవుడు మనకిస్తున్న సమయాన్ని మనం ఉపయోగించుకుంటున్నామా? మొదటి ప్రశ్న. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళు దేవుడిచ్చిన సమయాన్ని వాడుకోలేదు. యెహోవా దృష్టికి దోషులయ్యిరి గనుక. ఇప్పుడు గనుక అనే పదాన్ని ఎందుకు వాడారు తెలుసా? దోషులయ్యారు గనుక 20 సంవత్సరాలు కఠినమైన బాధలకు వాళ్ళని అప్పగించాడంట. ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? హల్లెలూయా. రోజు కాదు, నెల కాదు, 3 నెలలు కాదు, 4 నెలలు కాదు, 20 సంవత్సరాలు కఠినమైన బాధకు వాళ్ళని అప్పగించాడు. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, గనుక అనే పదం ఉంది కదా, గనుక అనే పదాన్ని ఎక్కడ వాడతారు? కుక్కను కదిలించాడు గనుక కరిచింది, వర్షంలో తడిచాడు గనుక జలుబు చేసి, కోపాన్ని రేపాడు గనుక తిరగబడి కొట్టాడు. అంటే గనుక అనే పదాన్ని ఆడవాడతాం? ముందు చెయ్యకూడనిది ఏదో మనం చేశాము, చెయ్యకూడనిది చేశాం కనుక ఎఫెక్ట్ పడే మధ్యలో వాడతాం. హల్లెలూయా. ఇప్పుడు దోషులయ్యారు గనుక 20 సంవత్సరాలు కఠినమైన బాధలకు వాళ్ళని అప్పగించాడు. ఇప్పుడు దోషమే చేయలేదు, దోషం చేయకపోతే, పాపం చేయకపోతే, దుర్మార్గత చేయకపోతే శ్రమలే లేవు. పాపం చేశారు కనుక శ్రమలు, పాపం చేయకపోతే శ్రమలు లేవు. పండు తినకముందు సమృద్ధి ఉంది, పండు తిన్నాకే ముళ్ళ పొదలు గచ్చ పొదలు రేగాయి. మరి పాపం చేయకముందు, ఆజ్ఞ అతిక్రమించకముందు సుఖం ఉంది, సమాధానం ఉంది, నెమ్మది ఉంది, చల్లపూట ప్రభు వస్తున్నాడు, అద్భుతంగా మాట్లాడుతున్నాడు, అన్ని ఆశీర్వాదాలే. పండు తిన్నారు గనుక గచ్చ పొదలు ముళ్ళ తుప్పలు రేపబడ్డాయి, ఏదేను తోటలో నుండి వెళ్ళగొట్టబడ్డారు, చెమటోర్చి తినాల్సిన శ్రమ వారు అనుభవించాల్సి వచ్చింది. ఇక్కడ కోటి రూపాయలు మాట ఏంటో తెలుసా? వజ్రాల మూటంత విలువైన మాట ఏంటో తెలుసా? మన పాపమే మనకు శ్రమలను తెచ్చిపెడుతుంది, ఇందులో సందేహం ఏమీ లేదు. ఆదామే పాపం చేయకుండా ఉంటే, హవ్వే పాపం చేయకుండా ఉంటే ఈ భూమండలం అనేది ఇంకొక విధంగా ఉండేది.
హల్లెలూయా. విమానాలతో పని లేదు, రెక్కలు కలిగిన పక్షుల మీదే మనం తారాడుతూ ఎగిరేవాళ్ళం. ఒక మనిషి ఇంకో మనిషి పని మనిషి అక్కర్లేదు. భూ జంతువులలో అనేక జంతువుల్లో కొన్ని జంతువులను పని కొరకు మనం ఉపయోగించుకునే వాళ్ళం. హల్లెలూయా. మీకు ఒక విషయం తెలుసా? మీకు ఒక విషయం, ఆదాము పాపం చేయటానికి ముందు జంతువులన్నీ మాట్లాడతాయి అన్న సంగతి మీకు తెలుసా? హల్లెలూయా. ఇప్పుడు సర్పం వచ్చి అవ్వ దగ్గరకు వచ్చి, బాబు ఈ తోటలో ఏది తినకూడదు అంటే నిజమేనా అంటే, లేదు లేదు మేము తినొచ్చని సమాధానం చెబుతుంది కదా, నువ్వు పాము కదా, నువ్వు మాట్లాడు, ఎట్ట మాట్లాడుతున్నావు అబ్బా అని ఆశ్చర్యపడలేదు. ఎందుకు ఆశ్చర్యపడలేదు తెలుసా? జీవులన్నీ కూడా మానవునికి ఉన్నట్లుగా స్వరం ఉండేది. గాడిద చేత మాట్లాడించిన సందర్భం తెలీదా మీకు? హల్లెలూయా, హల్లెలూయా. మాట ఎందుకు ఇచ్చాడు? స్వరం ఎందుకు ఇచ్చాడు? తాను తన స్వరూపంలో సృష్టించుకున్న మానవుడు ఏ విషయంలో శ్రమపడకూడదని పనివాడిగా ఏలికలుగా భూజంతువులను మనకిచ్చాడు దేవుడు. హల్లెలూయా. ప్రశ్న ఏంటో తెలుసా? పాపం చేయకపోతే శ్రమ లేదు, పాపం వలనే శ్రమ ప్రవేశించింది లోకం మీదకి. శ్రమ 3-4 రకాలు ఉన్నాయి. మొదటిది, శ్రమ ఎలా సంభవిస్తుందంటే పాపం ద్వారా శ్రమ ప్రారంభించబడుతుంది. రెండవది, తాత ముత్తాతల దగ్గర నుండి చేసిన పాపం శ్రమగా శాపంగా అది మనకు మారుతుంది. మూడవది, దేవుడు మనల్ని పరీక్షించాలని అనుకున్నప్పుడు, ఆశీర్వదించే ముందు పరీక్షించాలని అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా శ్రమల గుండా నడిపించి తర్వాత మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు మీరందరూ శ్రమలో ఉన్నారనుకుందాం, నేను శ్రమలో ఉన్నాను అనుకుందాం. ఇప్పుడు మనం ఒక క్లారిటీ, ఒక క్లియరిటీ మనకు రావాలి. ఏంటో తెలుసా? నేను శ్రమలో ఉన్నానన్నది నిజం. ఈ శ్రమ పాపం బట్టి వచ్చిందా? ఈ శ్రమ నా తాత ముత్తాతలు చేసిన శాపాన్ని బట్టి వచ్చిందా? ఈ శ్రమ దేవుడు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిందా? ఇప్పుడు నీకు నువ్వు ప్రశ్న వేసుకుని ఒక స్పష్టతకు రావాలి. ఏంటో తెలుసా? ఈ పాపం వలన నాకు శ్రమ వచ్చిందా, లేక తాత ముత్తాతల శ్రమ వలన వచ్చిందా, వాళ్ళ పాపం వలన వచ్చిందా, లేక దేవుడు నన్ను ఆశీర్వదించడానికి పరీక్షించడానికి శ్రమల మూలంగా నన్ను నడిపిస్తున్నాడా? హల్లెలూయా, హల్లెలూయా. నీ పాపం విషయంలో అయితే నిన్ను నువ్వు సరి చేసుకోగలిగితే దేవుడు కృపనివ్వగలడు. ఓకే, నేను రెండో పాయింట్లోకి వస్తున్నాను. మొదటి పాయింట్లో నేను రెండు విషయాలు చెప్పాను. ఏంటిది? రెండు విషయాలు చెప్పాను. మొదటిది ఏంటి? మనం పాపంలో ఉన్నా కూడా దేవుడు మనకేమిస్తాడు? అవకాశం ఖచ్చితంగా ఇస్తాడు. ఇప్పుడు దాన్ని వాడుకున్నామా లేదా అన్నది ముఖ్యం. రెండవది ఏంటి దాంట్లో పాయింట్? మన పాపమును బట్టే మనకి శ్రమ కలుగుతుంది. పాపం లేకపోతే ఏమీ లేదు, పాపం లేకపోతే శ్రమే లేదు. హల్లెలూయా. రెండవది చదవండి, 4వ అధ్యాయము 3వ వచనం చదవండి. దాంట్లో
900 ఇనుప రథములుండెను.
ఉన్నవి.
అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలీయులను కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టిరి.
చాలు. 4వ అధ్యాయము 14, 16 వచనాలు కూడా చదవమ్మా.
నాలుగో అధ్యాయం.
దెబోరా లెమ్ము, యెహోవా Sisera ను నీ చేతికి అప్పగించిన దినము ఇదే, యెహోవా నీకు ముందుగా బయలుదేరును కదా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు ఆ 10,000 మంది మనుష్యులను వెంటబెట్టుకుని తాబోరు కొండ మీద నుండి దిగి వచ్చెను. బారాకు ఆ రథములను సేనను అన్యుల హరోషేతు వరకు తరుమగా Sisera యొక్క సర్వసేనయు కత్తివాత కూలెను, ఒక్కడైనను మిగిలి ఉండలేదు.
అది నోట్ చేసుకోండి, ఒక్కడైనను ఒక్కడైనను.
మిగిలి ఉండలేదు.
హల్లెలూయా. ఇప్పుడు వినండి, దేవుడు అవకాశం ఇచ్చాడు, మార్చుకోవడానికి ఇష్టపడలా. శ్రమలను అనుమతించాడు. ఆ శ్రమలు 20 సంవత్సరాలకి వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. 20 సంవత్సరాల తర్వాత వాళ్ళు దేవుని తట్టు తిరిగి దేవునికి మొరపెట్టడం ప్రారంభించారు. ఎప్పుడైతే వీళ్ళు దేవుని తట్టుకు తిరిగి మొరపెట్టారో, యథార్థంగా దేవుణ్ణి అనుసరించడానికి తీర్మానం తీసుకున్నారో, విచిత్రం ఏంటో తెలుసా? 20 సంవత్సరాల శ్రమ, 20 సంవత్సరాల కఠినమైన బాధ ఒక్క రోజులో పరిష్కరించాడండి దేవుడు. ఎన్ని రోజులు? హల్లెలూయా. బాధ ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? 20 సంవత్సరాల బాధని, 20 సంవత్సరాల కఠినమైన శ్రమని దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేస్తే ఒకే ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం చూపాడు దేవుడు. ఒక్కసారి ప్రభువు చప్పట్లు కొడతారా? హల్లెలూయా. అసలు పాయింట్, మొదటి పాయింట్ నేను మాట్లాడి తర్వాత నేను వివరంలోకి వెళ్తాను, వినండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? పాపం చేశారు. పాపం ద్వారా ఇప్పుడు ఏమి ఇచ్చాడు దేవుడు? శ్రమల్ని ఇచ్చాడు. ఇప్పుడు శ్రమలు ఎన్ని సంవత్సరాలు అనుభవించారు? 20 సంవత్సరాలు అనుభవం. ఇప్పుడు 20 సంవత్సరాలు అనుభవించిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? దేవుని తట్టు తిరిగారు. ఆ కఠినమైన బాధలను తాళలేక, సహించలేక, ఓర్చుకోలేక, ఎక్కడో పొరపాటు జరుగుతుందని దాన్ని గుర్తించి 20 సంవత్సరాల తర్వాత దేవుని తట్టు తిరిగితే దేవుడు సంపూర్ణమైన పరిష్కారం ఒక్క రోజులో ఇచ్చాడు దేవుడు. ఇక్కడ ప్రశ్న ఏంటో తెలుసా? అసలు ఆలోచించుకోవాల్సింది ఏంటో తెలుసా? వీళ్ళు కానీ శ్రమలొచ్చిన మొదటి సంవత్సరమే దేవుని తట్టు తిరిగి ఆయన సన్నిధిలో మొరపెట్టుంటే ఒక్క సంవత్సరమే శ్రమ అనుభవించే వాళ్ళు 19 సంవత్సరాల శ్రమను తప్పించుకునేవాళ్ళు. మీకు అర్థమైన పాయింట్ నేను చెప్పింది? ఒకవేళ ఇలా కాదనుకుని 5 సంవత్సరాలు శ్రమ అనుభవించిన తర్వాత దేవుని తట్టు ఒకవేళ తిరిగి ఉంటే దేవుడు రక్షించేవాడు. అప్పుడు 15 సంవత్సరాల శ్రమ నుండి వాళ్ళు కాపాడబడేవాళ్ళు. అలా కాదు, 10 సంవత్సరాలకు రెస్పాండ్ అయ్యారు అనుకుందాం. 10 సంవత్సరాలకు రెస్పాండ్ అయ్యి ఉంటే 10 సంవత్సరాలకే దేవుడు విడిపించేవాడు. 10 సంవత్సరాల శ్రమ నుండి వాళ్ళు కాపాడబడేవాళ్ళు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాయింట్ ఏంటో తెలుసా? నువ్వు శ్రమలో ఉన్నప్పుడు ఎంత తొందరగా దేవుని తట్టు తిరిగితే అంత తొందరగా శ్రమల నుండి నువ్వు విడిపించబడతావు. నువ్వు దేవుని సన్నిధిలో శ్రమల్లో ఉన్నప్పుడు ఎంత ఆలస్యం చేస్తావో దేవుని తట్టు తిరగటం, అన్ని శ్రమలు నువ్వు అనుభవించాల్సి వస్తుంది. ఒకవేళ 20 సంవత్సరాలకు వాళ్ళు తిరగకపోతే ఏమయ్యేది తెలుసా? ఇంకో సంవత్సరం పెరిగేది.
ఇంకో సంవత్సరం పెరిగినా తిరగల, ఏమయ్యేది? ఇంకొక 5 సంవత్సరాలు అయ్యేది. వాళ్ళు దేవుని తట్టు తిరగనంత కాలం చచ్చిపోతారు, కానీ శ్రమలో వాళ్ళకి శ్రమ నుండి విడుదల ఉండదు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన మంచి పాయింట్ ఏంటో తెలుసా? నువ్వు శ్రమలో ఉన్నప్పుడే నువ్వు దేవుని తట్టుకు ఎంత త్వరగా నువ్వు తిరుగుతావో అంత త్వరగా నీకు విడుదల ఉంటుంది. నువ్వు బలహీనతను విడిచిపెట్టకుండా, పాపాన్ని విడిచిపెట్టకుండా, దేవునికి ఆయాసకరమైన విషయాలు నీ జీవితంలోనే పెట్టుకుని నువ్వు మందిరానికి వస్తున్నా, కానుక సమర్పిస్తున్నా, పరిచర్యలో పాల్గొన్నా, దైవత్వంగా సమాజంలో కనపడుతున్నా, నేను చెప్తున్నా, దేవుడు అంతరంగాలను చూసేవాడు గనుక, అంతరంగాన్ని చూసే శుద్ధీకరణ శ్రమల నుండి విడుదలిచ్చేవాడు గనుక దేవుని దృష్టిలో నువ్వు తప్పించుకోలేవు శ్రమని. ప్రశ్న ఏంటంటేనండి, నా ప్రశ్న, ఇంతమంది మనం ఉన్నాము, ఇప్పుడు అందరం పరిశుద్ధులుగానే కూర్చున్నాము. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఎవరి బ్రతుకు ఎవరిదో వాళ్ళకి తెలీదా? నేను అదే అంటాను, నా బ్రతుకు నాకంటే ఒక్కించు అడుగు ముందుకేసి దేవుడికే బాగా తెలుసు. ఇప్పుడు నేను అంటాను, శుద్ధీకరణ ఎక్కడ జరగాలంటే దేవుని ఎదుట జరగాలి అని అంటాను. ఇప్పుడు ఆత్మ శుద్ధీకరణ, పాపపు ఒప్పుకోలు, పశ్చాత్తాపం, పాపాన్ని విడిచిపెట్టడం ఇప్పుడు ఎక్కడ జరగాలి అని అంటే అంతరంగ హృదయాన్ని చూస్తున్న దేవుని ఎదుట జరగాలంటాను. ఇప్పుడు ఎంత తొందరగా దేవుని దగ్గరికి నువ్వు వస్తావో, ఎంత తొందరగా శుద్ధీకరణ నీ జీవితంలో జరుగుతుందో, ఎంత తొందరగా ఆయన దగ్గర పాపాలను ఒప్పుకుని ప్రతిదీ విడిచిపెట్టి నువ్వు శుద్ధీకరణ చెందుతావో, అంత తొందరగా పాపాల నుండి నువ్వు విడిపించబడతావు. హల్లెలూయా. ఆ పాపం ద్వారా వచ్చే శ్రమ నుండి నువ్వు విడిపించబడతావు. నువ్వు ల్యాగ్ చేసుకుంటా వెళ్ళావనుకో, ఆలస్యం చేసుకుంటా వెళ్ళావనుకో. నాకు తెలిసిన ఒక తల్లి ఉంది, ఒంట్లో ఏదో నీరసంగా ఉండేది, నీరసంగా ఉందనగా ఒక ట్యాబ్లెట్ వేసుకునేది, మళ్ళీ పని చేసుకునేది, మళ్ళీ నీరసంగా ఉందనగానే ఇంకో ట్యాబ్లెట్ వేసుకునేది, పట్టించుకునేది కాదు దాన్ని. మళ్ళీ నీరసంగా ఉందని ఇంకో ట్యాబ్లెట్ వేసుకునేది. చివరికి ఒక రోజు ముదిరిపోయింది. ముదిరిపోయేటప్పుడు హాస్పిటల్కి తీసుకుని వెళ్తే ఇంకేమన్నారు తెలుసు, ఇంకా అయిపోయింది, ఏం సీన్ లేదు, ఇంకా ఏమో చాలా ఆలస్యం చేసేసింది, ఇంకేం లేదని అన్నారు. అన్న 2 రోజులు చచ్చిపోయింది. నేనేమంటానంటే, నువ్వు ల్యాగ్ చేసుకుంటా వెళితే శ్రమ నీ జీవితంలో పెరుక్కుంటా పోతుంది. నీ శుద్ధీకరణ అనేది దేవుని ఎదుట యథార్థంగా జరగకపోతే నువ్వు ఎన్ని సంవత్సరాలైనా శ్రమలోనే నువ్వు మిగిలిపోతావు. ఇప్పుడు శుద్ధీకరణ అనేది, పాపపు ఒప్పుకోలు అనేది ఇప్పుడు ఎవరి ఎదుట జరగాల అమ్మా? ఆయన ఎదుట జరిగితే నువ్వు ఎంత తొందరగా రెస్పాండ్ అయితే అంత తొందరగా ఇప్పుడు ఏం జరుగుతుంది? శుద్ధీకరణ, శ్రమల నుండి విడుదల అంత తొందరగా కలుగుతుంది మనకి. మీకు ఒకటి తెలుసు కదా, కథ చెట్టు కథ. మర్రి చెట్టులో తాడి చెట్టు విత్తనం పడిందంట. ఏం చెట్టు? పాపం ఏముందిలే అని ఉండనిచ్చిందంట. ఇది కనపడట్లే, అదే కనపడుతుందంట. హల్లెలూయా. అది నిన్ను ఏలటం మొదలుపెట్టింది. అది ఏలటం మొదలు పెడితే దేవుడు ఊరుకుంటాడా? నువ్వు చేసిన పాపాలన్నిటికీ లెక్కలు రాసుకుంటే పాపం దానికి తగ్గట్టుగా నీకు అప్పచెబుతాడు. ఇదిగో నీ సీటీ బిల్లు కట్టు అంటాడు. ఏంది ప్రభు బిల్లు అంటే 2 సంవత్సరాల రోగాలు. ఏంది బిల్లు అంటే ఇంకో సంవత్సరం అసమాధానం కుటుంబంలో. ఇంకో సంవత్సరం ఏంది అంటే నీకు మొత్తం బిల్లు రాస్తాడు. ఇదిగో ఈ బిల్లు అంతా చెల్లించు పాపానికి అంటాడు. ఇంత బిల్లు నేను చెల్లించలేని ప్రభువా అని ఒకవేళ నువ్వు అనుకుంటే వీలైనంత తొందరగా నువ్వు రెస్పాండ్ అవ్వటమే.
నువ్వు ఎంత తొందరగా, ఇశ్రాయేలీయులు 20 సంవత్సరాలకు రెస్పాండ్ అయ్యారు. మొదటి సంవత్సరం బుద్ధి తెచ్చుకుని ఉంటే 19 సంవత్సరాలు కాపాడబడేవాళ్ళు శ్రమల్లో. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు అనుభవిస్తావు చెప్పు? ఎన్ని సంవత్సరాలు ఆ రహస్య పాపాన్ని దాచిపెడతావు చెప్పు? పాస్టర్ గారికి తెలియదు, పాస్టర్ గారు బోధించే దేవుడికి తెలుసు నీ వ్యవహారం ఏందో. హల్లెలూయా. సమాజంలో పరిశుద్ధులేనండి, అంతరంగ హృదయంలో దేవుని ఎదుటేంది నీ క్యారెక్టర్. అది విడిచిపెట్టేదాకా శ్రమ నిన్ను విడిచిపెట్టదో. నువ్వు ఎంత తొందరగా ఒప్పుకోగలుగుతావో అంత తొందరగా నువ్వు శ్రమల నుండి తప్పించబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుకోవాల్సిన మరొక అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? 20 సంవత్సరాలు కఠినంగా శ్రమ పరిస్తేనండి, కఠినమైన బాధ అని రాయబడింది 3వ వచనంలో. ఎలాంటి బాధ అంటే అది? కఠినమైన బాధ అనేది ఎక్కడ వాడతారు చెప్పండి? మనం సహించలేనప్పుడు, భరించలేనప్పుడు, ఇంకా ఇది అనవసరం, మనం చచ్చిపోతే బాగుండు అని మనకు ఎప్పుడైతే ఫీలింగ్ కలుగుతుందో ఆ ఫీలింగ్ కలిగేదాన్ని కఠినమైన బాధ అంటారు. ఇంత కఠినమైన బాధను దేవుడు 20 సంవత్సరాలు వాళ్ళు అనుభవిస్తుంటే 20 సంవత్సరాల కఠినమైన బాధను నివారించడానికి దేవునికి ఎంత సమయం పట్టిందండి? ఒక్క రోజండి. హల్లెలూయా. నేను చెప్తున్నా, నువ్వు 5 సంవత్సరాల నుండి అనుభవిస్తున్న బాధ, 10 సంవత్సరాల నుండి అనుభవిస్తున్న బాధ, 20 సంవత్సరాల నుండి అనుభవిస్తున్న బాధ, 30 సంవత్సరాల నుండి అనుభవిస్తున్న బాధ, నువ్వు పుట్టిన దగ్గర నుండి దేని విషయంలో బాధపడుతున్నావో నీ బాధను పరిష్కరించడానికి నా దేవునికి ఒక్క రోజు చాలు. హల్లెలూయా. నువ్వు యథార్థంగా దేవుని తట్టు తిరగగలిగితే ఒకే ఒక్క రోజు, ఒక్క రోజులో శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వగలడు. హల్లెలూయా. నువ్వు ఎంత హృదయ సమర్పణతో నువ్వు రాగలవో, ఎంత యథార్థంగా దేవుని ఎదుట నువ్వు మోకరిస్తావో, ఎంత యథార్థంగా దేవుని ఎదుట శుద్ధీకరణ పొందుతావో అంత త్వరితంగా నీ జీవితంలో కార్యం చేయగలడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. రాయబడ్డ మాట ఏంటో తెలుసా? 54 కోట్ల రూపాయల ఆస్తి, 54 కోట్ల రూపాయల ఆస్తి, 10 మంది పిల్లలు, 100 మంది సుమారుగా పైనే చిలుకున్న పనివారిని నాశనం చేయటానికి ఒక్కరోజు పట్టిందంట అపవాదికి. దేవుని చేత సృష్టించబడ్డ అపవాదికే నాశనం చేయటానికి అంత దమ్ము, అంత శక్తి, అంత ప్రభావం ఉంటే బాగు చేయటానికి వాణ్ణి కలుగు చేసిన మన దేవాది దేవునికి ఇంకెంత శక్తి ఉంది, ఇంకెంత ప్రభావం ఉంది, ఇంకెంత బలము కలిగిన వాడు ఆయన. హల్లెలూయా. ఆయన చేతిలో తెచ్చి పెట్టుకోవాలే కానీ సమస్యకు పరిష్కారం ఒక్కరోజు పట్టదు. ఆస్తులు మొత్తం అమ్ముకుంది పాపం, ఇల్లు అమ్మేసుకుంది పాపం, పరిస్థితి ఏమీ లేదు, అంత అయిపోయింది అనుకుంటుంది, బక్కజిక్కిపోయింది, సన్నబడిపోయింది, ఎముకలాగా రాయబడిపోయి మారిపోయింది అనుకుందో, అదిగో మా ప్రాంతానికి వస్తున్నాడంటే యేసు అని ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టిన చాలు, నాకు స్వస్థత ఇస్తాడు ఈ రక్తస్రావ రోగం నుండి అని అనుకుందండి. అంతే. వెనక నుండి వెళ్ళింది, వణుక్కుంటా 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 పట్టుకుంది. ఆయన వస్త్రంలో ఉన్న మహిమ విడుదలైంది, స్త్రీని దాకింది. రాయబడ్డ మాట ఏంటో తెలుసా? వెంటనే అక్కడే రక్తస్రావం ఆగిపోయి స్వస్థత కలిగినట్టు రాయబడింది.
ఆస్తులు అమ్ముకుంది, వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎక్కడా ఆమెకి విడుదల దొరకలేదండి. వస్త్రపు చెంగు అట్ట ముట్టుకుంది, స్వస్థత కలగటానికి ఎంత సమయం పట్టింది ఆమెకి? ఎంత? అంతే కదా. సరే, ప్రభుని చేరుకోవడానికి ఆమె అనుకున్న దగ్గర ఒక గంట పట్టి ఉంటుందా? బహుశా అంతే, ఒక గంట. ఆస్తులు అమ్ముకుంది, వైద్యుల దగ్గరికి తిరిగింది, ఎన్ని సంవత్సరాల నుండి బాధ అనుభవిస్తుందో తెలియదు. ప్రభు దగ్గరికి వచ్చింది, వస్త్రం ముట్టుకుంది, గంటలో విడుదల. గంట. హల్లెలూయా. మిమ్మల్ని కించపరచాలని కాదు, నా ప్రశ్న ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు శ్రమలతో పోరాడుతున్నావు, మూలాలు ఏంటంటావు? నేను నీతిమంతుణ్ణి, నేను నీతిమంతురాలను అని నేను చెప్పుకుంటూ ఆ నీతి ద్వారా దేవుడు నాకు శ్రమలే ఇస్తున్నాడంటే దేవుణ్ణి నువ్వు అబద్ధికుణ్ణి చేస్తున్నావు. నేను బాగానే నడుచుకుంటున్నానండి, నేను యథార్థంగానే ఉన్నాను, ఎందుకో నాకు ఈ శ్రమలు అర్థం కావట్లేదంటే దేవుణ్ణి అబద్ధికుణ్ణి చేస్తున్నావు. దేవుడు అబద్ధికుడు అవుతాడా? నీతి న్యాయాలు ఆయన వెనకాల పడిపోతుంటే నీతి న్యాయాలకు నిర్దేశం చేసేవాడు ఆయన అయితే ఆయన అబద్ధికుడు ఎలా అవుతాడు? మరి నువ్వు అనుభవిస్తున్న శ్రమలు, సంవత్సరాల తరబడి వెంబడిస్తున్న శ్రమలు ఒక్క రోజులో ఒక్క గంటలో పరిష్కరించగలిగిన ప్రభావం కలిగిన దేవుణ్ణి కలిగి ఉండి కూడా సంవత్సరాల తరబడి శ్రమలు అనుభవిస్తున్నావు అనంటే మూలాలు ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి మూలాలు? ఏసన్న గారు పిచ్చోళ్ళ తిరుగుతూ ఉన్నాడు పాపం. పిచ్చోళ్ళ తిరిగి ఎంగిలి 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 బీడీలు ఏరుకోవటం, ఎంగిలి సిగరెట్లు తాగటం, ఆడ పందులు కుక్కలు తింటంటే ఆ పందులు కుక్కలు తింటున్నా ఆడ ఆ పేపర్లో చెత్త కుండీలు పడేసి అక్కడికి వెళ్ళి అక్కడ తింటాం. పనికి మాలిన సినిమాలు వేస్తే థియేటర్లోకి వస్తే అశ్లీలమైన దృశ్యాలను చూడటం, వాళ్ళని కదిలీయటం, వీళ్ళని కదిలీయటం, రోడ్ల మీటి పిచ్చోళ్ళలాగా తిరుగుతూ ఉండేవాడు. నీళ్ళు ఉండేవి కాదు, పిచ్చి పిచ్చిగా ఉండేవాడు. ఇంట్లో వాళ్ళు వదిలేశారు, అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు వదిలేశారు, తల్లి పెద్దగా పట్టించుకోవటం వదిలేసింది, తండ్రి కూడా ఇంకోటి చచ్చిపోయాడు అనుకున్నాడు. ఎవరు ఏసన్న గారిని పట్టించుకోవాలా? రోజు ప్రార్థన జరుగుతుంది, ఏమనుకున్నాడు తెలియదు. ప్రార్థన చేసుకో, ఆ ప్రార్థన జరుగుతుంటే ఏసన్న గారు చెప్పాడు, ఓ ముద్ద అన్నం పెడతారేమోనని వెళ్ళాడంట. ఆకలి అవుతుంటే కూర్చున్నాడు. ఎంతో 2 గంటలు జరిగి ఉండిద్దేమో ప్రార్థన. లోపలికి వెళ్ళేపటికి వాసన వస్తుందని, అటు కూర్చోపో, పక్కెళ్ళి కూర్చోపో అన్నారంటే ఏసన్న గారిని. అందరూ చేదరించుకున్నారు. ఒక గంట 2 గంటలు కూర్చున్నాడు. బయటకు వచ్చాడు, నడుచుకుంటూ వెళుతున్నాడు. ఆకాశం నుండి తెలియని ఒక వెలుగు దైవజనులు ఏసన్న గారి మీద పడింది. జీవితం అలా మారిపోయింది. హల్లెలూయా. టర్న్ అయిపోయింది. ఎంతసేపు అండి బతుకు మారటానికి, జీవితం మారటానికి ఎంతసేపు? యథార్థంగా దేవుని తట్టుకు మనం తిరగలిగితే, నీ మొరలో, నీ ప్రార్థనలో, నీ మోకాళ్ళ విజ్ఞాపనలో, నీ జీవితాన్ని, నీ ప్రాణాత్మ దేహాలను దేవునికి సమర్పించుకునే విషయంలో నిక్కచ్చితత్వం, యథార్థత ఉంటే నా దేవుడు శ్రమల నుండి విడిపించటం అనేది ఆయనకు ఒక రోజు, ఒక గంట, ఒక పూట, ఒక నిమిషం, ఒక సెకండ్. లోపం నాలోనే ఉంది ప్రభు అని పాదాల మీద పడదామా? నేను యథార్థవంతున్నయ్యా, నేను నీతిమంతున్నా, నాకేం పాపం తెలియదయ్యా, ఎందుకు వస్తుంది అని మనల్ని మనం భ్రమపరచుకో.
దేవుడు అన్నాడు అబద్ధికుడు అవడు. దేవుడు అన్నాడు ఎవరికి అన్యాయం చేయడు. మూలాలు ఉంటే మనలోనే ఉంటాయి, పొరపాటు ఉంటే మనలోనే ఉంటాయి, పాపం ఉంటే మనలోనే ఉంటుంది. మనల్ని మనం సరి చేసుకోగలిగితే, మనల్ని మనం దిద్దుకోగలిగితే మన శ్రమల నుండి విడిపించడానికి ఆయనకు ఒక్క రోజు చాలు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కంటే గనులుగా ఎవరు భావించొద్దండి. 20 సంవత్సరాల శ్రమలో నా ప్రశ్న ఏంటి, నాకు బాధ అనిపించిందండి వర్తమానం జరిగి. 20 సంవత్సరాలు శ్రమను అనుభవించినప్పుడు ఈ 20 సంవత్సరాల శ్రమలో దేవుణ్ణి ఆశ్రయించకుండా ఆకులు రాలిపోయినట్లు రాలిపోయిన మనుషులు ఎంతమంది ఇశ్రాయేలీల్లో? ఎన్ని కుటుంబాలు చెదిరిపోయి ఉంటాయి, ఎన్ని కుటుంబాలలో వ్యక్తులు ఆకులు రాలిపోయినట్లు రాలిపోయి ఉంటాయి, పండిపోయిన కాయలు రాలిపోయినట్లు రాలిపోయి ఉంటారు 20 సంవత్సరాల్లో. హల్లెలూయా. నువ్వు అనుభవిస్తున్న శ్రమలో నీవు కానీ నీ కుటుంబంలో కానీ ఆకు రాలిపోయినట్టు రాలిపోతే ఏంది పరిస్థితి? ఇంకా నువ్వు యథార్థవంతురాలవని, ఇంకా నువ్వు యథార్థవంతుడవని నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ, బలహీనతల్ని కప్పిపుచ్చుకుంటూ, రహస్య పాపాలను విడిచిపెట్టకుండా వాటిలోనే కొనసాగుతూ, ఈ శ్రమలోనే నీవు కానీ నీ కుటుంబం కానీ ఆకు రాలిపోయినట్టు రాలిపోతే నీ మరణం తర్వాత నీ జీవితం నిత్య నరకమా, నిత్య పరలోకమా? హల్లెలూయా, హల్లెలూయా. 20 సంవత్సరాల శ్రమ అనుభవించారు. మొదటి సంవత్సరంలో శుద్ధీకరణ చేసుకుంటే 19 సంవత్సరాల శ్రమ నుండి తప్పించబడే వాళ్ళండి. 19 సంవత్సరాలు. హల్లెలూయా, హల్లెలూయా అని అన్నాడు. సాక్ష్యం చెప్తుందాక మూడో రోజు కార్యం చేశాడని, మూడో రోజు కార్యం చేశాడని కాదు, మూడో రోజు కార్యం చేశాడని అర్థమైంది. తీర్మానంలో, ప్రార్థనలోనే మొదటి రోజులోనే దేవుని క్రియాకార్యం ప్రారంభించబడింది. హల్లెలూయా. మూడో రోజు మనకు అర్థమైంది కార్యం చేశాడు దేవుడని. మరి క్రియ మొదటి రోజే ప్రారంభించబడుతుంది. చచ్చిపోయిందండి బిడ్డ. వెళ్ళాడు, ప్రార్థన చేశాడు, చచ్చిన బిడ్డ టక్కన లెగిసి కూర్చుంది. ప్రభు అన్నాడు, ఆ బిడ్డకు ఆహారం పెట్టండి అన్నాడు. ఎందుకు ఆహారం పెట్టమన్నాడు? చచ్చిన బిడ్డ హుషారుగా లెగిసి గంతులేసిద్దా? లేదు లేదు. క్రియ మరణం అనేది జీవంగా మారడం ప్రారంభించబడింది. ఇప్పుడు ఆహారం పుచ్చుకుని బలము ఆరోగ్యాన్ని సంపాదించుకోవాల్సిన అవసరత బిడ్డకుంది. 20 సంవత్సరాల శ్రమ ఒక్క రోజులో పరిష్కరించాడు. ఈ ఒక్క రోజులో పరిష్కరించగలిగిన దేవుడు మనకున్నాడు. కానీ శ్రమల్లో మనం ఎంత తొందరగా దేవునికి రెస్పాండ్ అవుతున్నాం, అది ప్రశ్న. ఇంకా నేను నీతిమంతుడిని, నీతిమంతురాలని, నా తప్పేం లేదని నిన్ను నువ్వు కప్పిపుచ్చుకుంటావా? బలహీనతలు ఏయో ప్రభు సన్నిధిలో మోకరించి తెలుసుకుని వాటిని ఒప్పుకుని విడిచిపెడతావా? కేవలం చెప్పా, తీర్మానం నీది.